Mahashivaratri, జన్మానికి ఒక్క shivaratri. ఈ shivaratri రోజు అతి సులభతరంగా ఆ శివానుగ్రహాన్ని పొందడానికి అందరూ చేయగలిగే ఏకైక మార్గం చక్కటి సూక్ష్మంలో భగవంతుణ్ణి తెలుసుకుని భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఒక సులభ ఉపాయాన్ని, పూజా పద్ధతిని మీకు తెలియజేస్తున్నాం. అందరూ కూడా అది వీక్షించి ఈ పూజా కార్యక్రమం చేసి ఆ పరమశివ అనుగ్రహాన్ని పొందుతారని అందరినీ కోరుతున్నాం. శివాయ గురవే నమః. మంత్రనిధి ప్రేక్షకులకి స్వాగతం. shivaratri పూజలో విభూతిర్భూతిరైశ్వర్యం అణిమాధికం అష్టధా. ఈ విభూతి అనేటటువంటిది పరమశివుడికి చాలా ప్రియంకరమైనటువంటి విషయం. ఆయన ఒంటి నిండా పూసుకునేదే బూడిద. అసలు ఆయన బూడిద పూసుకునే నువ్వు ఇన్ని కోరికలు కోరుతున్నావు, కానీ చివరికి మిగిలేది ఇదేరా. అనవసరంగా నీ మనస్సుని కోరికల మీదకి మళ్ళించకు, నా మీద మళ్ళించు, నేను శాశ్వతం, కోరికలు బూడిద అని చెప్తున్నాడేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఆ విభూతిని ఎలా తయారు చేయాలి? ఈ shivaratri పూజలో గంటన్నర పాటు కూడా నీళ్లతో, పాలతో, విశేషమైనటువంటి ద్రవ్యాలతో, పళ్ళరసాలతో అభిషేకాలు ఎన్ని చేసినా ఈ భస్మాభిషేకం చాలా గొప్పది. అటువంటి ఈ భస్మని ఎలా మనం తయారు చేసుకోవాలి అంటే, మన దగ్గరలో ఉన్నటువంటి గోశాలల్ని సందర్శించండి. దేశీయ గోశాలలు, జాగ్రత్తగా వినండి, దేశీయ గోశాలలు ఇవి. దేశవాళీ గోవులు ఉండాలి. జెర్సీలు పెడదామంటే కుదరదు. మనం వస్తువులో నాణ్యత లేనప్పుడు ఫలితంలో నాణ్యతని మనం ఆశించకూడదు. మన వస్తువును కూడా నాణ్యతగా ఉంచాలి. దేశవాళీ గోశాలలు ఉన్నటువంటి వాటి దగ్గర కానీ, లేదా ఎవరైనా ఆవుల్ని, దేశవాళీ ఆవుల్ని పెంచితే వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి కాస్త ఆవు పేడ తెచ్చుకోండి. ఒక 15 రోజులు 20 రోజులు అది ఉండ కింద ఉంచితే అదంతా ఎండుతుంది. పచ్చిగా ఉన్న పర్వాలా, కాకపోతే కొంచెం దాన్ని కాల్చాలి అంటే ఎక్కువ కర్రలు అవసరం అవుతాయి. చిన్న ఉండ చేసుకుని దాన్ని నిప్పుల మధ్యలో వేసేసుకోండి. పచ్చిగా ఉన్నా పర్వాలా, ఎండిపోయినా పర్వాలా. దేశీయ ఆవు, దేశవాళీ ఆవు యొక్క పేడతో ఆ పేడను తీసుకొచ్చి, గోమయము అంటారు దాన్ని, పేడ అని పిలవకూడదు, గోమయం. ఆ ఆవు గోమయాన్ని తీసుకొచ్చి కాల్చండి. కాలిస్తే మీకు పచ్చిది కాల్చినా ఎండుది కాల్చినా ఈ పక్కన మీరు ఏవైతే కర్రలు వేస్తున్నారో కర్రలు కానీ డొక్కలు కానీ ఇవన్నీ అంటుకుపోతాయి, కానీ ఇది మాత్రం ఉండలా ఉండిపోతుంది. దాన్ని కచ్చిక అని పిలుస్తేవారు పూర్వం. దాన్ని తీసుకుని జాగ్రత్తగా ఒక వస్త్రం, పల్చటి వస్త్రం, పల్చటి వస్త్రంలో దాన్ని వేసి దాన్ని బాగా ఇలా పైన రబ్ చేస్తూ ఉంటే కింద జల్లెడ కింద పడుతుంది అనమాట. మామూలు జల్లెడలో వేసుకోకూడదు అంటే వేసుకోకూడదు. వస్త్రతాళితం అంటారు. వస్త్రం చేతే భస్మాన్ని శుద్ధం చేయాలి. ఆ వస్త్రం చిన్నటి మరి పల్చటి, అలాంటి టిష్యూ పేపర్ పెట్టద్దు, అది తెగిపోతుంది. పల్చటి బట్టలు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఆ పల్చటి బట్టలు ఏదన్నా దాని మీద వేసి, అంటే ఒకటే అన్నారు ఒకటే పెట్టక్కల్లా, మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఈ భస్మ ముఖం మీద ధారణ చేసుకోవడానికి పనిచేస్తుంది. అసలు ఈ భస్మ యొక్క ఫలితాలు ఏంటో కూడా నేను ఈ వీడియో చివరిలో చెప్తాను. ఈ దేనికి దేనికి ఈ భస్మ మీకు ఈ పూజా భస్మ పనిచేస్తుందో అది కూడా జాగ్రత్తగా వినండి. అందువల్ల ఒక ఉండే అక్కల్లా మీరు ఒక 10 ఉండలు చేయొచ్చు, 20 ఉండలు చేయొచ్చు. మీరు ఎంత చేసినా గంటన్నర సమయంలో మీరు ఎంత అభిషేకం చేయగలుగుతారో మీరు చూసుకుని ఆ క్వాంటిటీ అన్ని ఉండలు చేసుకోండి. అవన్నీ కూడా మంట పెట్టండి, అంతా బూడిద చేయండి. ఈ బూడిదంతా కూడా ఈ వస్త్రం బట్ట మీద జల్లించండి. ఆ వచ్చినటువంటి ఆ భస్మని జాగ్రత్త చేసుకోండి. ఇది పరిపూర్ణం, ప్యూర్ అనమాట. అంటే మీ ప్రపంచంలో ఏది ప్యూర్ లేదు ఇప్పుడు. ఈవెన్ వాటర్ కూడా ప్యూర్ లేదు, కానీ బూడిద మాత్రం ప్యూర్గా దొరుకుతుంది మనకి. అందువల్ల ప్యూర్ లేని ఆవు పాలు వెనకాల వెళ్ళిపోయి లీటర్లు లీటర్లు పోసేయడం కన్నా ప్యూర్ అయినటువంటి భస్మతో చేయడం వల్ల ఈశ్వరుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆ భస్మని సంగ్రహించి గంటన్నర సేపు కూడా ఈ ఉంగరం వేలు దీంతో ఆ భస్మని తీసుకుంటూ ఉండడం, వేస్తూ ఉండడం. మీరు వేస్తారు, మీరు చేయి తీస్తే మీ భార్య, తర్వాత పిల్లలు వరుసగా వేస్తూ ఉంటారు. మరి నేను వేసినప్పుడు చేయి నొప్పి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకుని వేయాలి కదండి, ఈ లోపల ఏదైనా గ్యాప్ రావచ్చా అంటే ఈ గ్యాప్ పర్వాలా, ఇక్కడ తీసుకుని మళ్ళీ వేసే లోపల గ్యాప్ వస్తే పర్వాలా. కానీ చేయి నొప్పి వస్తుందని చేతులు కాళ్ళు పీసుకుంటూ అలా కూర్చుని ఈ గ్యాప్ ఉండకూడదు. భస్మ తీసుకోవడం కోసం గ్యాప్ వచ్చినా నష్టం లేదు. అలా ఈ భస్మాభిషేకాన్ని చేయాలి. ఏమిటి మరి ఇందాక అడిగారు కదా, ఈ భస్మ చేయడం వల్ల ఈ భస్మని ఏం చేసుకోవాలి, ఈ యూసేజ్ ఎలాగ మనకు అంటే, ఇది ఎంత పవర్ఫుల్ అంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను. మన మధ్యలోనే కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా గోదావరి జిల్లాలో ఒక ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి ఉండేవారు. ఆయన చాలా వేద పండితులు, గొప్ప వేద పండితులు. ఆయన దగ్గరికి ఒక పెద్ద భూతగ్రస్తురాలు అయినటువంటి ఒక కూతురుని తెచ్చుకుని ఒక బీదవాడు వచ్చేట పాపం. ఆయన దగ్గర ఏం లేదు, ఈ పూజలు అవి చేయాలంటే అవ్వదు. ఆ పిల్ల ఏంటో చాలా రకరకాలుగా ప్రయత్నం చేస్తోంది, ఎవరు ఎంతమంది ఎన్ని చేసినా సరే ఆగట్లా.
ఆంజనేయ స్వాములు అన్నారు, తావీదులు అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. పిచ్చ పిచ్చగా మాట్లాడుతుంది, అరుస్తుంది, కొడుతుంది. పిచ్చెక్కిందేమో అని హాస్పిటల్కి తీసుకెళ్తే మెంటల్ కండిషన్ బాగానే ఉందన్నారు. అంత వైద్యం కూడా చేసుకోలేడు పాపం ఆయన. ఎవరో చెప్పారు, ఆయన చాలా పెద్ద గురువు గారట, ఆయన దగ్గరికి వెళితే నీ పని అవుతుంది అని మీ దగ్గరికి వచ్చానండి స్వామి, నా పని చేయండి మీరే అంటే, ఆయన ఆ వేద పండితులు ఏం చేశారంటే, ఆవు పేడ వేస్తుంది, ఆ పేడ తీసుకుంటా, ఈయన తర్వాత వేసే పేడ నాకు కావాలి, అప్పుడు నీకు సమస్య పరిష్కారం చేస్తానని చెప్పారట. అంటే ఆవు పేడ ఎంత పవర్ఫుల్లో చూడండి. ఈయన వెతికాడు చుట్టుపక్కల, ఈయన ఆవు దొరకాల ముందర, ఆ దొరికిన తర్వాత పేడ వేసేదాకా అక్కడ వెయిట్ చేయాలి. మొత్తానికి పట్టుకున్నారు, ఈయనింది ఒక ఆవేదో, అది ఎప్పుడు పేడ వేస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే, మొత్తానికి ఈయన ఆవే పేడ వేయడం కూడా వేసింది, దొరికింది. ఇప్పుడు నన్ను ఈయన వెంటనే అది పేడ వేస్తుందా ఇలాంటి ప్రశ్నలు వేయొద్దు. అది ఒక రోజు పట్టిందా, 3 రోజులు పట్టిందా, 4 రోజులు పట్టిందా, నేనే అక్కడ ప్రత్యక్షంగా చూడలే. అది చూసి చెప్పిన వాళ్ళు విషయాన్ని మీకు చెప్తున్నాను నేను. సరే, మొత్తానికి తీసుకొస్తే ఆ పేడను ఏం చేశారంటే వేద పండితులు అక్కడే ఒక పొయ్యిని తయారు చేసి ఈ ఉండను దాంట్లో పెట్టారట. సరే, కొంతసేపు అయిన తర్వాత అదంతా కూడా విభూతి అయింది. ఆ విభూతిని ఒకసారి తీసుకుని ఆ అమ్మాయి మీద ఉఫ్ అని ఊదట్టు, అంతే, ఏం చేయలే. విభూతి తీసుకుని ఉఫ్ అని ఆ అమ్మాయి మీదకి ఆ విభూతి వదిలితే ఆ అమ్మాయి లేచి చక్కగా కూర్చుంది, మళ్ళీ మన స్థితిలోకి వచ్చేసింది. అప్పటికి సుమారు 3 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ఇదే రకమైన ప్రయత్నం. అప్పటికి ఈయన దగ్గరికి వచ్చిన తర్వాత కూడా రకరకాలుగా మాట్లాడుతున్న మనిషి ఆ పేడతో ఒక్కసారి ఉఫ్ఫని ఊదితే మళ్ళీ ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా, ఇప్పటికి ఆవిడ చాలా పెద్ద ఆవిడైపోయింది, ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా చాలా ఆనందంగా ఆవిడ పెద్ద స్థితికి వెళ్ళింది, మంచిగా చదువుకుని మంచి అభివృద్ధిలో గొప్ప స్థానంలో ఉంది. ఇది నిజంగా జరిగిన విషయం. ఆవు పేడతో విషయం జరుగుతుందా అండి అంటే జరుగుతాయి. ఆవు మామూలు విషయం కాదు, ఆవు పేడ మామూలు విషయం కాదు. ఆ పేడతో వచ్చిన భస్మ ఇంకా గొప్ప విషయం. అందువల్ల ఒరిజినల్ ఆవు పేడ మీరు తెచ్చుకోవాలి. ఆ పేడతో మరి ఏంటి మీకేమిటి ఇప్పుడు దీనికి అంటే, ఇది ఇంట్లో చిన్నపిల్లలు దీనంతా అభిషేకం చేసిన తర్వాత ఆ పళ్ళెంలో మీరు అభిషేకం అంటే మీకు ఇంకో డౌట్ రావాలి, ఇందాక బియ్యంలో పెట్టమన్నారు కదా, ఇది మరి వేస్తే బియ్యంతో పాటు కలిసిపోతుంది కదా, మరి పనిచేస్తుందా? నిలపెట్టడం కోసం బియ్యంలో పెట్టమన్నాం. మీరు దానికోసం ఇప్పుడు గ్లాసుల్లో అవి ఇవి పెడితే సౌలభ్యం ఉండదు. అందువల్ల చిన్న కప్పు వేసినా దాంట్లో ఏది వేసినా బియ్యం వేస్తారు, బియ్యంలో ఇది పెట్టుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్త్రదాళితం పెడితే బియ్యం అంతా పైకి వచ్చేస్తుంది, కిందకి భస్మ రాలిపోతుంది. అందువల్ల బియ్యంలో పెడితేనే లింగం కరెక్ట్గా ఉంటుంది. దానికి ఏదో ఒక స్టాండ్ తయారు చేస్తాం పెడతామని ప్రయోగాలు చేస్తే అలవాటు లేకపోతే మళ్ళీ లింగాలు మధ్యలో విరిగితే అదొక సెంటిమెంట్ ఉంటుంది. అందువల్ల అవన్నీ పక్కకు పెట్టేసండి, బియ్యంలో పెట్టుకోండి. అభిషేకం అంతా పూర్తయిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి జల్లించండి. నేను చెప్పే చాలా సింపుల్గా మీకు చెప్తున్నా, అర్థం అవ్వడం కోసమే ఇంత విశదీకరించి చెప్తున్నా.
గంటన్నరే మీరు చేయాల్సింది, 24 అవర్స్ పూజ వద్దు, గంటన్నర సేపే చేయండి. గంటన్నర కూడా నేను భగవంతుణ్ణి కేటాయించలేను. సంవత్సరానికి ఒకే ఒక్కసారి వస్తుంది shivaratri, నెలకు ఒకసారి రాదు mahashivaratri అంటే. ఒకే ఒక్క రోజు వచ్చేది. 1.5 అవర్స్ మీరు పరిపూర్ణమైనటువంటి హృదయం భగవంతుడి మీద నమ్మికతో చేస్తే, అభిషేకం అయిపోయిన తర్వాత భస్మనంత, ఇదే అభిషేకం, కంటిన్యూగా శివుడి మీద మీరు ఆ విభూతిని వదిలిపెట్టడమే భస్మాభిషేకం. ఈ భస్మనంతా, ఈ విభూతి అంతా మీరు స్టోర్ చేసుకోండి. ప్రతినిత్యము కూడా దాన్ని బయట మీరు పెట్టుకుని వెళ్ళండి. ఉద్యోగాల్లోనూ వ్యవహారాల్లోనూ ఎక్కడా మీకు తిరుగుండదు. ఆ భస్మని చూడడంతోనే ఆటోమేటిక్గా మిమ్మల్ని తిడదామనుకున్న మీ బాస్ కూడా మెల్లగా చెప్తానులే వెంటాడులే అని ఆగుతాడు. మీతో గొడవ పడదామని వచ్చిన వాళ్ళు కూడా సరేలే కొంచెం కూల్గా మాట్లాడదాం అని ఆగుతారు. దాన్నే మనం కల్ట్లోకి తీసుకెళ్తే వశీకరణ అంటారు. అది కల్ట్. ఇది మనం ఇక్కడ క్షుద్రం ఏం లేదు, వైదికంగా అంటే భస్మని చూస్తే అవతల వాళ్ళలో క్షుద్రాన్ని కూడా శాంతింప చేస్తుంది, మనకి మనశ్శాంతిని ఇస్తుంది, మనల్ని చూసిన వాళ్ళకు కూడా మనశ్శాంతి వస్తుంది. ఎప్పుడైతే ఆ భస్మని చూసారో వాళ్ళ మనస్సు శాంతించిందో కోపాలు తాపాలు తగ్గిపోతాయి. ఇక్కడ అదే లాజిక్, ఇంకేం లేదు. ఇలా పిల్లలు పెట్టుకుంటూ వెళితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆ భస్మ రోజు భస్మధారణ చాలా మంచిది. చంటి పిల్లలు ఉంటారు, లేకపోతే రాత్రి నిద్రపోయేటప్పుడు పీడకలు వస్తుంటాయి. ఆ భస్మ పెట్టుకోవడం వల్ల సుఖ నిద్ర పడుతుంది, మంచి నిద్ర పడుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఆ భస్మని కొంచెం వాళ్ళు తాగే మంచి నీళ్ళలో ఒక చిటికెడు దాంట్లో వేసి రోజు ఒక్కసారి తాగడం వల్ల అనారోగ్య సమస్యలు, క్రానిక్ డిసీజులు కూడా చాలా తగ్గుతూ ఉంటాయి. ఇది చాలామంది ఫలితాన్ని అనుభవించారు. ఇది చేయడానికి ఏంటి అంటే మనం చేయాల్సింది గంటన్నర ఆ రోజు పూజ, అంతకు మునుపు ఒక గంట సేపు ఆ గోశాల దగ్గరికి వెళ్ళి ఆ పేడ తీసుకొచ్చి మనం దాన్ని తయారు చేసుకోవడం. ఇది కూడా ఏదైనా షాప్ నెంబర్ చెప్పండి, అక్కడ ఒరిజినల్ దొరుకుతుందేమో అని అడిగితే ఇంకా మిమ్మల్ని ఎవ్వరూ మార్చలేరు. దీనికి మించిన గొప్ప ఉపాయం అయితే మరి సాక్షాత్తు భగవంతుడు వచ్చినా దీనికన్నా సింపుల్గా చెప్పలేడు. ఎందుకంటే ఇదే సింపుల్, మనం చేస్తుంది సింపుల్, దాంట్లో ఇంక దీనికన్నా సింపుల్గా ఒక్కసారి ఏమీ చేయకుండా అప్పనంగా పుణ్యాలు ఇవ్వాలి అంటే భగవంతుడు కూడా ఇవ్వదు. అందువల్ల ఈ భస్మకు అంత గొప్పదనం ఉంది. ఈ భస్మాభిషేకాన్ని చేయండి. ఇది చేస్తే దాని యొక్క ఫలితాలు ఏంటో మీరే ఈ వీడియో కింద కామెంట్ రూపంగా పెట్టండి. 10 మందికి ఉపయోగపడుతుంది. మనం ఏదో గొప్ప గొప్ప యజ్ఞాలు చేయలేకపోవచ్చు, అయ్యో శివాలయాలకు వెళ్ళలేకపోతున్నామే, అభిషేకాలు చేసుకోలేకపోతున్నామే, ఇంట్లో అభిషేకం చేసుకుందామని చాలామందికి ఉంటుంది. మనం చేయడానికి అన్ని సమయాలను బ్రాహ్మలు దొరకాలి కదా. అలా దొరక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే మీ దాంట్లో చేయొచ్చు. అయితే ఏ మంత్రంతో చేయాలి? మరి మంత్రం కూడా చాలా గొప్పది కదా. ద్రవ్యం చెప్పాను, టైమింగ్ చెప్పా, అన్నీ చెప్పారు, మంత్రం చెప్పట్లేదండి అని అడుగుతారని నాకు తెలుసు. దానికోసం తర్వాయి వీడియో వస్తుంది, దాన్ని చూసి ఆ మంత్రాన్ని మీరందరూ కూడా ఫాలో అవ్వండి. నమస్తే.